ఏప్రిల్ 1వ తారీఖు మనకి 800 రూపాయలు ఇన్సెంటివ్ అయితే ఉండే, డైలీ ఇన్సెంటివ్ 265, 270, 265. దీంట్లో ఎంత కొట్టిన చూపిస్తా. 2వ తారీఖు వచ్చేసి కూడా సేమ్ అంతే ఉంది, 270, 265, 265, 800 రూపీస్. ఈరోజు మాత్రం 840 రూపీస్ ఉంది. కాకపోతే మనం ఈరోజు డ్యూటీ చేయలేదు, అందుకే 840 రూపీస్ కూడా మిస్ అయిపోయింది. ప్లస్ మనం కొట్టిన ఇన్సెంటివ్ ఎంతనో చూపిస్తారు చూడండి మీకు. Earnings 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 చూడండి. హిస్టరీలో వచ్చేసి ఈరోజు అయితే 0, నిన్న వచ్చేసి 2430, ఇన్సెంటివ్ 1325, మొన్న ఫస్ట్కి వచ్చేసి 1766, ఇన్సెంటివ్ వచ్చేసి 555. ఇదనమాట. ఈరోజు ఏం లేదు, ఇంకా రేపు కూడా చూపిస్తాను. అంతే, ర్యాపిడోలో 800 రూపీస్ అయితే డైలీ ఇన్సెంటివ్ వస్తుంది. సబ్స్క్రైబ్.